ఈ బండి భాగల్పూర్ అలాగే యశ్వంతపూర్ మధ్యలో తన సేవల్ని అందించడానికి సిద్ధమైంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బండి కేవలం వన్ వే స్పెషల్ మాత్రమే. అంటే భాగల్పూర్లో స్టార్ట్ అయ్యి యశ్వంతపూర్కి ఎండ్ అవుతుంది. కేవలం వన్ వే స్పెషల్. ఈ రైల్లో పూర్తిగా జనరల్ కోచెసే అందుబాటులో ఉంటాయి. ఈ రైల్లో మొత్తం 22 కోచెస్ అనేవి ఉండగా ఈ రైల్లో 20 జనరల్ కోచెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. 2 ఎస్ఎల్ఆర్లు అనేవి అందుబాటులో ఉంటాయి. ఇంకా ఈ బండి ఇటు ఆంధ్రప్రదేశ్ మీదుగా కూడా ప్రయాణించడంతో ఆంధ్రప్రదేశ్ వాసులకి కూడా ఈ బండి కన్వెంట్గా ఉండనుంది. ఒకసారి ఈ రైలు యొక్క వివరాలకు వెళ్తే ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 03403గా ఉంటుంది. భాగల్పూర్ యశ్వంత్పూర్ ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు. ఈ బండి నవంబర్ 12వ తారీఖున భాగల్పూర్ రైల్వే స్టేషన్లో రాత్రి 10 గంటల 30 నిమిషాలకి బయలుదేరుతుంది. భాగల్పూర్ నుంచి బయలుదేరిన తర్వాత ఈ బండి ఆగే స్టాప్స్ వచ్చేసి సుల్తాన్గంజ్, జమ్లాపూర్, దరారా, అబీపూర్, కియుల్, జాజా, జాసిద్ది, మధుపూర్, అసన్సోల్, దుర్గాపూర్, బ్రహ్మాన్, ఆండుల్, ఖరగ్పూర్, బాలాసోర్, భద్రక్, జైపూర్ కే రోడ్, కటక్, భువనేశ్వర్, ఖుర్దా రోడ్, బ్రహ్మాపూర్, పలస, విజయనగరం, కొత్తవలస, దువ్వాడ, రాజమండ్రి, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కట్పాడి, జోలార్పేటై, కృష్ణరాజపురం, ఎస్ఎంవిటి బెంగళూరు, యశ్వంతపూర్. ఫైనల్గా ఈ బండి మూడవ రోజు యశ్వంతపూర్కి చేరుకుంటుంది.